నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. Welcome to Janavahiniతో మీ బాలనాయుడు ఛానల్. కొద్ది రోజులుగా మన ఆంధ్రప్రదేశ్లో నలుగుతున్నటువంటి టాపిక్ మీకు అందరికీ తెలిసిందే. సహజంగా నేటి రాజకీయాల్లో చాలామంది ఈ పదవుల్లోకి వచ్చేది ఇది ఒక బిజినెస్, వ్యాపారంగా మారిపోయిన రోజులు అనమాట. ఇవి ముందు పెట్టుబడిగా కొంత పెట్టడం, దాని తర్వాత దాన్ని కలెక్ట్ చేసుకోవడానికి వివిధ మార్గాల కాంట్రాక్టుల దగ్గర నుంచి వసూలు చేసుకోవడం కావచ్చు, లేదంటే పోస్టింగ్లో ట్రాన్స్ఫర్లు తీసుకోవడం కావచ్చు, లేదంటే వైను, శాండో, ఇంకా నా what not ల్యాండో అన్నిటిలో కూడా వీరి వీరి యొక్క ఆ యొక్క అధికారాన్ని చెలాయించుకుంటూ వీళ్ళు పదవులను అడ్డు పెట్టుకొని సంపాదనలో పడతారన్నమాట. అయితే కొద్దిమంది రాజకీయ నాయకులు ప్రజలకు ఏదైనా సేవ చేసి మంచి చేయాలనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వారిని ప్రజలు అర్థం చేసుకోవడం లేట్ అవుద్ది ప్రజలకు కూడా. ఎందుకంటే ఈ అవినీతి పరులైన రాజకీయ నాయకులకి వీళ్ళు కూడా అలవాటు అయిపోయారన్నమాట. ఏదో ఒక పనికి పలానా పని మనకు కావాలంటే బైపాస్లో చేయబట్టిగా చేయగలిగేటటువంటి నాయకులను వీళ్ళు సమర్థులు అనుకుంటూ వీళ్ళు సిస్టమ్కి వ్యతిరేకంగా సిస్టంలో ఉండి నడిపేటటువంటి అవినీతి పరులైనటువంటి రాజకీయ నాయకులకు ఒత్తాసపడడం అలవాటుగా మారిపోయింది. ఆ సిస్టమ్ని చేంజ్ చేయడానికి వచ్చి కొద్దిమంది నాయకులు కూడా వాళ్ళు కూడా ఈ సిస్టమ్కి అడాప్ట్ అయిపోయి వెనక్కి వెళ్ళిపోవడమో లేదంటే అక్కడి నుంచి ముగించడమో జరుగుతుంది. అయితే అట్లాంటి సిస్టమ్ చేంజ్ చేద్దాం అనుకునే వచ్చినటువంటి నాయకుల్లో గౌరవ ఉప ముఖ్యమంత్రి వారు ప్రీతం నాయకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ముందు వరుసలో ఉంటారు. ఈయన తనకున్నటువంటి చరిస్మాని, తనకు సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి విలాసవంతమైన జీవితాన్ని మరియు తన సంపాదనని అన్నీ కూడా వదులుకొని అప్పటికి ఈయన సంపాదించుకునే సంపాదన కూడా ప్రజలకు ఏదైనా చేయాలనే తపనతో రాజకీయాల్లోకి వచ్చారు. వచ్చి మొదటిసారి ఈయన ఓటమి చవి చూశారు. తర్వాత ప్రజలు అర్థం చేసుకొని ఈయన చాలా వరకు తగ్గి ఒక కూటమిగా ఏర్పడి తనకు తానుగా తగ్గించుకొని రెండు ఎంపీ సీట్లకి మరియు ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు ఒప్పుకొని అన్నింటిలో కూడా cent percent hundred percent strike రేట్తో విజయం సాధించారు. ఆయన కూడా పిఠాపురంలో అఖండ మెజార్టీతో భారీ విజయం సాధించి అసెంబ్లీలోకి అడుగుపెట్టడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. అయితే దీన్ని ఆసరాగా చేసుకుని, అంటే అప్పటికే ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి నూట యాభై ఒక్క సీట్లతో ఉన్నటువంటి ఆ పార్టీని, ఆ ప్రభుత్వాన్ని ఎదుర్కోలేక చాలా వరకు తెలుగుదేశం కేడరు చాలా నిరుత్సాహంగా ఉన్నటువంటి రోజులయ్యి. ఎందుకు అంటున్నానంటే ఈ మాట, పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో ఎన్టీ రామారావు గారితో మొదలైనటువంటి ఈ యొక్క పార్టీ ప్రస్థానం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈయన అద్వితీయంగా నడిపించుకొని చాలా క్రమశిక్షణగా ఉన్నటువంటి పార్టీగా ఉంది, వెనక తెలుగుదేశం పార్టీ కేడర్ ఉంది అని గర్వంగా తెలుగు రాష్ట్రాల్లో చెప్పుకునేటటువంటి పెద్ద మనుషులందరూ కూడా మరి రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత కకావికలం అయిపోయి ఎక్కడికక్కడే కూడా బయటకు వచ్చి తెలుగుదేశం జెండా పట్టుకోవడానికి కూడా భయపడే రోజులు అనమాట. అంటే ఇటు జ్యుడిషియరీలో కానీ, ఇటు మీడియాలో కానీ, లేదంటే అటు అడ్మినిస్ట్రేషన్లో ఉన్నటువంటి ఎవరైతే అధికారులు కానీ, లేకపోతే బ్యూరోక్రాట్స్ని కానీ, వీళ్ళందరినీ కూడా వీళ్ళకు అనుకూలమైనటువంటి వ్యక్తులందరినీ పెట్టుకొని వ్యవస్థల్లో నడిపించేటటువంటి తెలివైన వాడిగా పేరున్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా చివరాఖరికి అరెస్ట్ అవ్వక తప్పలేదు. అరెస్ట్ అయినా ఇక్కడ ఆర్థికంగా మరి కుటుంబ పరంగా చరిస్మాటిక్గా నేను ఇంతకు ముందు చెప్పినటువంటి ఇన్ని ఉన్నా కూడా వీళ్ళు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవడంలో జగన్మోహన్ రెడ్డి యొక్క ఆనాటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ప్రతి ఎమ్మెల్యే ఎంపీ చాలా వరకు ఎదురుదాడికి దిగి కనిపించిన వాళ్ళు కనిపించినట్టుగా మరియు మాచర్ల లాంటి ఘటనలు చూసాం. ఎంత బలమైనటువంటి కేడర్ ఉందనుకున్న తెలుగుదేశం పార్టీని కకావికలం చేస్తే అందరూ తెలుగుదేశం సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ వైసీపీ చేసేటటువంటి ఈ యొక్క పరిపాలన మరియు వాళ్ళు చేసేటటువంటి కొన్ని కార్యక్రమాలకి అంటే ఎదురుదాడికి తట్టుకోలేక టీడీపీ కేడర్ అంతా ఎక్కడికక్కడే ఇంట్లో ఉండిపోయిన పరిస్థితులు. ధూళిపాళ్ల నరేంద్ర, అచ్చెన్నాయుడు, లోకేష్ని ఒకసారి కారు దిక్కకుండా బంధించారు, ఏం చేయలేకపోయారు. ఏకంగా తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీసుకు దూరి సెంట్రల్ ఆఫీసులో అరాచకం చేశారు, కొట్టారు, గాజులు పగల కొట్టారు, అయినా మాట్లాడలేని పరిస్థితి. ఎక్కడైనా భారతదేశ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ ఓడిపోతే ఓడిపోవచ్చు కాక ఆ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు ఉంటే అక్కడక్కడ వాళ్ళకి వాళ్ళే చేసుకోవడం కానీ, ఎదుటి పక్షం వచ్చి అది అధికార పక్షమైనా విపక్షమైనా వచ్చి పార్టీ ఆఫీసులోకే దూరి కొట్టేటటువంటి స్థాయిలో వాళ్ళు పార్టీని చిన్నాభిన్నం చేశారంటే అర్థం చేసుకోవచ్చు ఆనాటి కాలంలో తెలుగుదేశం పార్టీ యొక్క పరిస్థితి. మరి అటువంటి పరిస్థితుల్లో విజయనగరంలో రణస్థానంలో ఒక మీటింగ్కి వెళ్ళి అప్పటికి ఆ మీటింగ్ ఇలా మీటింగ్లో ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు పొత్తులు ఉంటాయి అని చెప్పేసి అనడంతో మేము కూడా నిరుత్సాహపడ్డాం. ఎందుకంటే అప్పటికే పవన్ కళ్యాణ్ గారి మీద ప్రజల్లో ఒక రకమైనటువంటి అభిప్రాయంకి వస్తున్నటువంటి సందర్భం అనమాట. ఇట్లాంటి ఆయన్ని కూడా మనం ఒకసారి చూడాలి, ఇంత నిజాయితీ పరుడిని, ప్రజల కోసం తన సినిమాల్లో సంపాదించుకున్నంత దారిపోస్తున్నాడని చెప్పి. సో అంత నిజాయితీ పరుడు, అంత నిష్పక్షపాతంగా వ్యవహరించే వ్యక్తి, అంతటి ప్రజాబలం, అంతటి సామాజిక వర్గ బలం, అంతటి ఉన్నతమైన చరిష్మా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి తను తగ్గి దీన్ని పొత్తు ఒప్పుకోడు. పొత్తులో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు వద్దన్న బీజేపీ అధిష్టానం దగ్గరుండి ఈయన పొత్తు పెట్టుకొని ఈయన తక్కువ సీట్లు తీసుకొని వాళ్ళకి త్యాగం చేసి మరి చేస్తే వచ్చిన సీట్లే నూట అరవై నాలుగు సీట్లు. అంటే చూడండి, మరి పదకొండు సీట్లకు మాత్రమే నూట యాభై ఒక సీట్లు ఉంటే వైసీపీని పరిమితం చేసినటువంటి ఈ యొక్క వైనంలో మరి పవన్ కళ్యాణ్ గారి పాత్ర మరి శ్లాఘనీయం కాదా? శ్లాఘనీయమైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని మరి ఈరోజు వీళ్ళు రకరకాలుగా మాట్లాడుతున్నారంటే మాకు తెలుసు మొదటి నుంచి మేము అదే ప్రతిసారి మా యొక్క అభిప్రాయం సోషల్ మీడియా ద్వారా వ్యక్తం చేసేవాళ్ళం, ఇది నమ్మొద్దు ఈ కౌగిలి ధృతరాష్ట్ర కౌగిలి అని చెప్పి. అయినా సరే ఆయన దాన్ని అనలేదు. ఎందుకంటే అప్పటికే చితికిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి ఈయన అనుభవం ఎంతో కొంత ఉపయోగపడుతుంది కాబట్టి అమరావతి లేదు, రాజధాని లేదు, ఎక్కడికక్కడ ఇండస్ట్రియలిస్టులు అందరూ పారిపోవడం, ఆగమాగం అవడం, నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ధర్మం మీద దాడి చేయడం, ఒకటా రెండా మూడా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏదైతే డెమోక్రటిక్ విలువలకి తిలోదకాలు ఇచ్చి ఆనాటి వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసేటటువంటి అరాచకాలను ఎదుర్కోవాలంటే అందరం కావాలని అనుకోవడం, కానీ తెలుగుదేశం పార్టీ నిస్తేజంగా ఉండిపోవడం, ఆ నిస్తేజంలో ఊపిర్లుది జనసేన పార్టీకి ఉన్నటువంటి యువ రక్తాన్ని, జనసేన పార్టీకి ఉన్నటువంటి నీతి నిజాయితీ దీన్ని బలంగా చేసుకుని ముందుకెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఈయనకి వీళ్ళందరూ కలవడంతో గొప్ప మ్యాండేట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు. ఇవ్వడంతోనే మరి దానికి ముందు కూడా లోకేష్ గారు ఒకసారి ఎమ్మెల్సీ చేశారు, మినిస్టర్ చేశారు రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా. రెండు వేల పద్నాలుగులో ఆయన ఎమ్మెల్సీగా చేసి అప్పుడు నించోకపోయినా ఆయన అన్ని రకాలటువంటి పదవులు అనుభవించారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా లోకేష్ గారు ఓడిపో ఓడిపోయారు, సహజం. కానీ రెండు వేల ఇరవై నాలుగులో గెలిచారు. గెలిచి ఆయన మంత్రి పదవులు అనుభవిస్తున్నాడు. నెక్స్ట్ అదేవిధంగా ఈరోజు సెక్రటేరియట్లో కానీ లేదంటే ఈ యొక్క పార్టీ వింగ్ కానీ ఇదంతా కూడా ఆయన యొక్క కన్సర్న్లోనే నడుస్తుంది అనేది నర్మగర్భమైనటువంటి విషయం. ఇది అందరికీ అవగతమైన విషయమే. కానీ మరి ఏంటో ఇంకా ఎక్కడో ఇంకా ఎక్కడో లోపం ఉంది. ఒక్కొక్క మనిషికి పదవి వచ్చి వన్నీ వస్తుంది. అప్పటి వరకు ఏదో తిరుగుతాడు, ఏదో నాలుగు కబుర్లు చెప్తాడు, ఒక పదవి వస్తుంది, పలానా ఎమ్మెల్యే అయ్యాడు, పలానా మినిస్టర్ అయ్యారు అని చెప్పేసి అట. అదేవిధంగా మరి కానీ మనం ఎక్కడో కొన్ని దిక్కలా చదువుతూ ఉంటాము, ఆ పదవికి ఆ బిరుదుకు వన్నె తెచ్చిన వాళ్ళు అవుతారన్నమాట. అంటే మనుషులకి పదవి వన్నె తెస్తే, బిరుదు వన్నె తెస్తే ఇలా పద్మశ్రీ సమ్ ఎక్స్వైజెడ్, ఆ పద్మశ్రీ అనేది ఆయనకి ఒక మకుటంలా ఉంటుంది అనమాట, కిరీటంలాగా. అదేవిధంగా పలానా ముఖ్యమంత్రి పలానా అని అనగానే ఆ ముఖ్యమంత్రి అనే పదవే ఆ పేరుకి ఒక మకుటం, కిరీటం అవుద్ది. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఇంతటి గొప్ప విజయం సాధించిన తర్వాత ఆయనకి ఇచ్చింది కొన్ని మంత్రి పదవులు మరియు ఉప ముఖ్యమంత్రి పదవి. ఈ పవన్ కళ్యాణ్ గారు పక్కన పెడితే ఉప ముఖ్యమంత్రి అనే పదవికి పవన్ కళ్యాణ్ గారు వన్నె తెస్తున్నారే తప్పించి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ఒక నార్మల్ అంటే ఒక ఇనట్, ఒక జడమైనటువంటి ఆ పదవికి పవన్ కళ్యాణ్ గారికి ఆ పదవి పవన్ కళ్యాణ్ గారికి వన్నె తేవట్లేదు. ఇంత క్రితం ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రులను చాలామంది చూస్తారు, ఐదుగురు గట్ట ఎవరెవరో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఉప ముఖ్యమంత్రి అయ్యారో ఈ ఉప ముఖ్యమంత్రి అనే పదవికి పవన్ కళ్యాణ్ గారే వన్నె తెస్తున్నారు అన్నమాట. ఆయన తీసుకున్నటువంటి మంత్రి పదవులకు కూడా పంచాయతీరాజ్ అయితేనేమి, రూరల్ డెవలప్మెంట్ అయితేనేమి, అదేవిధంగా ఆయన తీసుకున్న అటవీ పర్యావరణం అయితేనేమి, ఈ ఇన్నిటికీ కూడా ఆయన వన్నీ తీసుకొస్తున్నారు. ప్రజలకి అనుకూలమైనటువంటి ప్రజామోదకమైనటువంటి ప్రజారంజకమైనటువంటి పాలన మా ప్రీతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్నారు. ఈ ఇవ్వడంలో ప్రజలకు మరింత చేరువై ఇప్పటి వరకు ఏదో ఉన్నారంటే ఉన్నారు అంటే రాజకీయ నాయకులు ఉన్నారు, ఎందుకుంటారో వాళ్ళే సంపాదించుకోవడానికి వస్తున్నారు, రాజకీయ నాయకులు ఏదో పదవి కోసం వస్తున్నాడు అనుకునే రోజుల నుంచి రాజకీయ నాయకులు ఎంత గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయొచ్చా అనే వరకు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ఈ బలమైన నిర్ణయాలు ఇవన్నీ కూడా ప్రజల్లో ఆయన యొక్క చరిస్మాను మరింత పెంచుతున్నాయి అన్నమాట. దీన్ని చూసి వారవులైన కొద్దిమంది, ముఖ్యంగా ఎవరో మీకు అర్థమయ్యే ఉంటుంది, ఈ విషయం మాకు తెలుసు, ఇది ధృతరాష్ట్ర కౌగిలి, నిలువెల్లా నిసం నింపుకొని బయటికి నోటితో మాట్లాడుతూ నొసలతో వెక్కిరించేటటువంటి ఈ యొక్క నాయకులు వీళ్ళందరూ, వీళ్ళతో ఈయన కలుస్తున్నాడు అని అనుకున్నాం. కానీ ఆయన అభిమన్యుడు కాదు, ఆయనే శ్రీకృష్ణుడు, ఆయనకు తెలుసు అని చెప్పి తర్వాత మేము అర్థం చేసుకొని దానికి ఆయన మాటనే శిరోధార్యంగా, ఆయన మాటే శ్రీరాముడి యొక్క మాటగా అనుకుని మేము ముందుకు వెళ్తూ ఉన్నాం అన్నమాట. అయితే దీంట్లో ఏ విధమైన శతభిషాలు లేవు. కూటమి ప్రభుత్వం మరో పదిహేను ఏళ్ళు ఉండాలని నేను కోరుకుంటున్నానని ఆయన అనడం, అదేవిధంగా కొన్ని కొన్ని సంఘటనల మీద ఆయన చూపించేటటువంటి శ్రద్ధ కానీ, ఆయన చూపించేటటువంటి ఆ యొక్క పనితనం కానీ చాలామందిలో కొంచెం పంటిలో రాయిలా తగులుతూ ఉంటుంది. ఆ రాయి వల్ల కొంతమంది ఇబ్బంది పడుతున్నట్టున్నారు ఇటు కూటమి పక్షంలో ఉన్నటువంటి కొంతమంది నేతలు. ఇది ఈ రాయి ఇంకా పెద్ద రాయిగా అవ్వాలని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీలో పదకొండు సీట్లు పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బ్యాచ్ కూడా రెడీగా చూస్తున్నారన్నమాట. సో కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రశ్నించడమే కాదు, పరిపాలనా దక్షుడని నిరూపించుకున్నటువంటి వేళ రకరకాలైనటువంటి మాటలు ఆయన పదవి మీద రావడం అంటే చాలా అతిశయోక్తంగా ఉంది. ఆయన ఉప ముఖ్యమంత్రి కాదు, ముఖ్యమంత్రి ఆయనకు వచ్చినా కూడా ఆ పదవికి కూడా ఆయన వన్నె తేగలడు అనేది ఇప్పుడే నిరూపితమవుతుంది. సో కాబట్టి ఒక పని చేసేవాడు, ఒక మంచివాడు, ఒక నిజాయితీపరుడు, ఒక కార్యదక్షత ఉన్న వ్యక్తి పదవిలోకి వస్తే, రాజకీయాల్లో ఉంటే ఏ విధమైనటువంటి అభివృద్ధో లేదంటే ఏ విధమైనటువంటి సమాజ హితం జరుగుతుందో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆ దక్షతను చూసి మనకు అర్థమవుతుంది. దీన్ని చూసుకొని కలిసి పాల్గొనే కొన్ని మీటింగ్లో ఆయనకు వచ్చేటటువంటి ఈ యొక్క ఆ ప్రజా స్పందన చూసి కొంతకి కంటికింపుగా ఉండొచ్చు. కంటికింపుగా ఉన్నా కంటికింపుగా లేకపోయినా ఏ పదవిలో ఉన్నా కూడా ఆయన్ని మేము చూసేది పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారికి ఆయన జీవితాంతం ఆయనతోనే, ఆయన వెంబడే ఉంటాం. ఇలా కమిట్మెంట్ ఉండేటటువంటి నాయకులు ఎవరైనా పదవి పోతే లేకపోతే ప్రభుత్వం విచ్ఛిన్నం అయిపోతే ఆయా పార్టీల్లో ఎంతమంది ఉంటారో ఒకసారి ఏ పదవిలో లేకపోయినా సరే ఆయన కోసం పనిచేస్తామని ఇంత నిర్ద్వందంగా చెప్తున్నటువంటి మా వంటి శ్రేణుల్ని చూపించగలిగితే దానికి సదా మేము కూడా ఒకసారి ఆలోచిస్తాం. ఎందుకంటే ఒకసారి ప్రభుత్వం పోతేనే ఎన్నిసార్లు దశాబ్దాలుగా వెళ్ళినటువంటి ఈ పార్టీలో ఒక్కసారి ప్రభుత్వం దిగిపోతే ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎదిగే వాళ్ళే, కానీ ఆయన ఒదుగుతూ ఉన్నాడు అంతే. దాన్ని అడ్డం పెట్టుకొని ఏదైతే ఆయన చర్యలో లేకపోతే ఆయన తీసుకునేటటువంటి పరిపాలనలో తీసుకునేటటువంటి ఈ యొక్క రిఫార్మేషన్సో లేదంటే ఆయన మనసుతో ప్రజలను గెలుచుకుంటుంటే దీన్ని చూసి ఓర్వలేకపో ఓర్వలేకుండా మరియు అక్కడ ఉన్నటువంటి కొంతమంది కూటమిలో కొంతమంది ఆ యొక్క నాయకుల ఆ యొక్క నాయకుల యొక్క ఏమంటారు దాన్ని ప్రాపకం కోసం ప్రాపకం కోసం విచిత్రమైనటువంటి వేషాలు వేస్తే ఈ వేషాలు అంటే ఇప్పుడు నేను మాట్లాడలా ఇప్పుడు మాట్లాడడానికి ఇంతకుముందే పార్టీ నుంచి ఒక రకమైనటువంటి స్టేట్మెంట్ వచ్చింది, ఎవరో కూడా దాని మీద ఏ వ్యాఖ్యలు చేయొద్దని. నేను కూడా చెయ్యను, ఇంతకుముందే తెలిసినా సరే గత కొన్ని రోజులుగా జరుగుతున్నా సరే ఈ వ్యాఖ్య వచ్చిన తర్వాత నేను ఈరోజు ఓపెన్ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ఏ విధమైనటువంటి ఏ విధమైనటువంటి వ్యాఖ్యానాలకి తావులేదు. ఈ కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తన యొక్క పరిపాలనా దక్షతతో ముందుకెళ్తున్నారు. ఇది ఎలాగ ముందుకెళ్తుంది, ఆయన చరిస్మా ఇంకెంతవరకు పెరుగుతుంది, మేము ఏదైతే చూడాలనుకుంటున్నామో ముఖ్యమంత్రి స్థాయిని ఆయన ఒకరోజు అందుకుంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఎవరైతే కుళ్ళుకుంటూ లేదంటే అక్కడ నాయకుల ప్రాపకం కోసం వాగుతున్నారు వీళ్ళందరూ కూడా, ఎందుకంటే ఆ లైట్ చుట్టూ మీరు మాగేసినంత మాత్రాన లేదంటే మాదేదో లైట్ వెలుగుతుందని చెప్పేసి సూర్యుడి దగ్గర సూర్యకాంతితో మీరు పోల్చుకుంటే అది మీ భ్రమ. సో కాబట్టి ఇంత మంచి వ్యక్తి మరింత కాలం రాజకీయాల్లో మరింతో పెద్ద పొజిషన్లో ఉంటాడో దానికి బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం యొక్క పూర్తి స్థాయి అండదండలు ఉన్నాయి. అంతకు మించి మా అందరం కూడా నిష్పక్షపాతంగా ఏ విధమైనటువంటి అంటే బేషరతుగా ఎప్పటికీ ఆయనతోనే ఉంటాము, ఇది ముందుకెళ్తూ ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారు మరిన్ని పెద్ద పదవులు అధిరోహించాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.